గత ప్రభుత్వం చేసిన విధ్వంసం నుంచి ఇప్పుడిప్పుడే రాష్ట్రం గాడిలో పడుతుందని మంత్రి నారాయణ పేర్కొన్నారు తాడేపల్లి గూడెంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మంత్రి నారాయణ డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏడాదిలో ఎన్డీఏ ప్రభుత్వం ఏం చేసిందనేది ప్రజలందరికీ వివరిస్తున్నామని అన్నారు గత ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పు చేసి భారం వేసిందని ఆయన తెలిపారు ఏడాదిలో అనేక ఇబ్బందులు ఉన్నా కేంద్రంతో సమన్వయం చేసుకుంటూ సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని పేర్కొన్నారు గత ప్రభుత్వం చేసిన విధ్వంసం నుంచి ఇప్పుడిప్పుడే రాష్ట్ర కారులో పడుతుందని మంత్రి నారాయణ పేర్కొన్నారు తాడేపల్లి గూడెంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మంత్రి నారాయణ డోర్ టు డోర్ క్యాంపెయిన్ నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏడాదిలో ఎన్డీఏ ప్రభుత్వం ఏం చేసిందనేది ప్రజలందరికీ వివరిస్తున్నామని అన్నారు గత ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పు చేసి భారం వేసిందని పేర్కొన్నారు ఏడాదిలో అనేక ఇబ్బందులున్న కేంద్రంతో సమన్వయం చేసుకుంటూ సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని సామాజిక పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచిస్తున్నామని అన్నారు మహిళలకు మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నామని ప్రభుత్వం వచ్చిన వెంటనే రెండు వందల నాలుగు అంద క్యాంటీన్లను ప్రారంభించామని తెలిపారు ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తామని రైతులకు కేంద్రం ఇచ్చే ఆరు వేలతో కలిపి ఇరవై వేలు ఇస్తామని పేర్కొన్నారు ఎన్ని ఇబ్బందులు తల్లికి వందనం పథకం ద్వారా పదివేల కోట్లు విద్యార్థుల తరుల ఖాతాల్లో జమ చేశామన్నారు గత ప్రభుత్వం రాష్ట్ర వాటా ఇవ్వకపోవడంతో ఏఐబీ నిధులు అమృత్ నిధులు నిలిచిపోయాయని పేర్కొన్నారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్లీ కేంద్రం నుంచి నిధులు తీసుకొస్తున్నామని తాడేపల్లి గూడెంలో రెండు వందల కోట్లతో ఇంటింటికి కుళాయి కనెక్షన్ మురుగునీటి కాలువలు నిర్మిస్తున్నామని తెలిపారు రెండు మూడు నెలల్లో కోర్టు సమస్యలు పరిష్కరించి మున్సిపల్ ఎన్నికలు నిర్వహిస్తామన్నారు టీడీఆర్ బాండ్ల ఆక్రమణపై విజిలెన్స్ విచారణ జరుగుతుందని అక్రమాలకు పాల్పడిన వారిపై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామన్నారు టిట్కో ఇళ్ల నిర్మాణం తిరిగి ప్రారంభించామని త్వరలోని లబ్ధిదారులకు ఇల్లు అప్పగిస్తామని పేర్కొన్నారు ఒక సంవత్సరంలో ఈ యొక్క ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఏం చేసిందనేది ప్రజలకు వివరించాలనేది తెలుగుదేశం కార్యకర్తలందరికీ రాష్ట్రంలో ఉన్న కార్యకర్తలందరికీ ఒక దిశానిర్దేశం ఇచ్చారు ఈ నెల కంప్లీట్గా ముప్పై రోజులు ఫీల్డ్లో ఉండి డోర్ టు డోర్ తిరిగి ప్రతి ఇంటికి పోయి ఈ వన్ ఇయర్లో అంటే గత ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసి పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ఈ ప్రభుత్వం ఇది ఎంతో భారం వేసిన ఆ అప్పు ఇన్స్టాల్మెంట్ ఇంట్రెస్ట్ కడుతూ ఈ వన్ ఇయర్లో అనేకమైన కార్యక్రమాలు చేయటం జరిగింది సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు ఎన్నో ఉన్నా అటు కేంద్ర ప్రభుత్వంతో కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ఎన్డీఏ ప్రభుత్వంతో చేసుకుంటూ ముందుకు పోవడం జరిగింది ఎన్ని ఇబ్బందులున్నా ఎలక్షన్ మేనిఫెస్టోలు ఏదైతే చెప్పారో అవి తూచా తప్పకుండా అవే కాకుండా ఇంకా ప్రజలకు ఎద్ద అవసరమైతే వాటిని కూడా తీరుస్తూ అనేక చేశారు చేసింది అంతేకాదు మూడు నెలల అరియర్స్ ఇస్తానని ముఖ్యమంత్రి గారు చెప్పి మొదటి నెలలో ఏడు వేల రూపాయలు ఇచ్చారు అంతేకాకుండా వికలాంగులకు ఆరు వేలు చేశారు అంతేకాకుండా కిడ్నీ పేషెంట్స్ లాంటి వాళ్ళకి పదివేలు చేశారు బెడ్ మీద ఉండి అటెండర్ సపోర్ట్ కావాల్సిన పదిహేను వేలు చేశారు ఇవన్నీ ఖజానా డబ్బులుండి కాదు ఖజానా ఖాళీ ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తం చేసింది కదా గవర్నమెంట్ అయినా ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపారాలతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు లక్షలా ఇరవై ఐదు వేల మంది చక్కగా భోజనం చేస్తున్నారు ఐదు రూపాయలు భోజనంతో ఎందుకు మూసేసిందో తెలీదు మా మీద కోపంతో ప్రజల మీద కోపం చూపించారు అయితే ఈ ప్రభుత్వ రాగానే రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్స్ ఓపెట్ చేయటమే కాదు మరొక డెబ్బై అన్నా క్యాంటీన్స్ గారు ముఖ్యమంత్రి గారు అక్షలు శాంక్షన్ చేశారు కొన్ని అక్టోబర్లోను కొన్ని నవంబర్లోను అవి కూడా ఇనాగ్రేషన్ చేయబోతున్నాం అదేవిధంగా ఏదైతే ఎలక్షన్స్కి మాట ఇచ్చామో మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం జిల్లాలో అది రేపు ఆగస్టు పదిహేను నుంచి స్టార్ట్ చేస్తామని ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ అనౌన్స్ చేశారు అదేవిధంగా రైతు సోదరులకు ఏదైతే ఇరవై వేలు ఇస్తానన్నామో ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇవ్వగానే వెంటనే వేసే విధంగా ఆల్రెడీ ఆర్డర్స్ ఇచ్చారు ఈ విధంగా ఖజానా ఖాళీ అయినా అనేక ఇబ్బందులు ఉన్న ఆర్థిక వ్యవస్థను గత ప్రభుత్వం అస్తవ్యస్తం అస్తవ్యస్తం చేసిన దానికి ఉదాహరణ నా డిపార్ట్మెంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను మంత్రి ఇదే రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో ఐదు వేల మూడు వందల యాభై కోట్లతో అమృత ప్రాజెక్టు శాంక్షన్ చేస్తే డెబ్బై పర్సెంట్ వాళ్ళు ఇస్తారు థర్టీ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళిస్తే రాష్ట్ర ప్రభుత్వం ఎలా అది మురిగిపోయింది మళ్ళా దాన్ని ప్రభుత్వ రంగాన్ని రివైజ్ చేసాం ఇప్పుడు టెండర్లు అమృత అమృతసీమలో కేంద్ర ప్రభుత్వం ఎనభై ఎనిమిది లక్ష ఎనిమిది వేల ఐదు వందల కోట్లు శాంక్షన్ చేస్తే వాళ్ళు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం అది మురిగిపోయింది స్వచ్ఛభారత్ వాళ్ళు మూడు వేల కోట్లు ఇస్తే మూడు వేల కోట్లలో ఫస్ట్ ఇన్సాల్మెంట్ నూట యాభై కోట్లు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం ఇలా అది పోయింది అన్నిటి ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి గారు కేంద్రంతో మాట్లాడి అన్ని రివైజ్ చేశారు ఆర్థిక వ్యవస్థను పూర్తిగా చిన్నభిన్నం చేసిన ముఖ్యమంత్రి గారు అనేక ఇబ్బందులు పడి ఈ రాష్ట్రంలో మేనిఫెస్టోలు ఏదైతే చెప్పి తప్పకుండా చేస్తూ వచ్చారు అందుకనే ప్రతి ఇంటికి కార్యకర్త పోయి ఏం చేసింది చెప్పి వాళ్ళ సమస్యలు ఏమన్నా ఉంటే తెలుసుకొని మళ్ళీ పార్టీకి తెలియజేసి పార్టీకి ప్రభుత్వానికి తెలియజేస్తే అవన్నీ సాల్వ్ చేస్తామని ప్రజల మధ్య నాయకులు ఉండాలని ఈరోజు ప్రతి నాయకుడిని యాక్చువల్గా తిరగమన్నారు ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు ఫస్ట్ కుప్పంలో తిరిగారు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ వీధికి వచ్చాను ఈ వీధికి వస్తే ఇక్కడ ఈ డ్రైనేజ్ చూపించారు డ్రైనేజ్ భయంకరంగా ఉంది పక్కన మూడు అంతస్తులు నాలుగు అంతస్తులు బిల్డింగ్లు ఉన్నాయి చుట్టూ అందుకనే యాక్చువల్గా ఇక్కడ ఉన్న కార్యకర్తలు వాళ్ళందరూ యాక్చువల్గా రిక్వెస్ట్ చేశారు రిక్వెస్ట్ చేస్తే ఇది ఒక ఎనభై ఐదు లక్షలు అవుతుందన్నారు ఆ ఎనభై ఐదు లక్షలు మంత్రిగా యాక్చువల్గా ఎనభై ఐదు లక్షలు శాంక్షన్ చేస్తాను ఇమీడియట్గా దాన్ని ఎస్టిమేషన్ పంపిస్తున్నాను ఈ విధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు తెలుగుదేశం పార్టీ అధినేత ప్రతి కార్యకర్తని ఇంటింటికి తిరగటం మనటం ఇంక్లూడింగ్ మంత్రులు మంత్రులైనా ఎమ్మెల్యేలైనా ప్రతి ఒక్కరిని ఎందుకంటే కంటితో చూడాలి ప్రజలు చెప్పేది మీరు చెవులతో వినాలి సమస్యలు అక్కడికక్కడ చేయగలిగిన అధికారాలు ఉంటే మీరు చేయండి చేయలేకపోతే అవి రాష్ట్ర ప్రభుత్వానికి పంపించండి అవి సాల్వ్ చేస్తామని ఒక దిశానిర్దేశం ఇచ్చారు అలా ఈరోజు సుపరిపాలన రాష్ట్రంలో జరుగుతుంది ఈరోజు ఇక్కడికి వస్తే చాలా చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే బాబ్జీతోనూ కార్యకర్తలతోనూ నేను దాదాపు పెళ్లి తిరిగా ప్రతి ఒక్కరూ చాలా చాలా ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేశారు చిన్న చిన్న సమస్యలు చెప్పారు అవన్నీ కూడా యాక్చువల్గా సచివాలయ స్టాఫ్కి కమ్యూనిటీకి ఇన్ఫార్మ్ చేసి అవి సాల్వ్ రేపు దాదాపు పూర్తయింది త్వరలోనే మరొక రెండు మూడు మంత్ టూ మంత్స్ లో దాని తీసుకొని ముందుకు పోవడం జరుగుతుంది చెప్పింది దాన్ని పరిశీలించమని చెప్తాను కన్సర్న్ డిపార్ట్మెంట్తో మాట్లాడతాను ఇప్పుడు యాక్చువల్గా బాబుజీ గారితో మాట్లాడాను రాష్ట్రంలో ఇరవై ఒక్క మున్సిపాలిటీస్ కలెక్షన్ జరగాలి అదేంటంటే కోర్టు కేసులు ఉన్నాయి కోర్టు కేసులు విత్డ్రా అయ్యేటట్టుగా ఆల్రెడీ కన్సర్న్ లాయర్లతో నేనే మాట్లాడాను మా సెక్రటరీ గారు మాట్లాడారు బహుశా నెక్స్ట్ మంత్ ఎన్నింగ్ లోపల ఆ కేసులన్నీ అయ్యే విధంగా వర్కౌట్ చేస్తాను అవి అవ్వగానే రెండు మూడు నెలలు ఎలక్షన్ జరపడం జరుగుతుంది యాక్చువల్గా తణుకులో మేజర్ జరిగినాయండి తర్వాత కొన్ని మున్సి నాలుగైదు మున్సిపాలిటీస్లో జరిగింది యాక్చువల్గా మేజర్ జరిగింది తణుకులోనే తణుకులోనే యాక్చువల్గా అందువల్ల వాటిని బ్లాక్ చేశాము అయితే వాటి అన్నిటి కూడా రిలీజ్ చేస్తాం ఎలా చెప్పామంటే ఒరిజినల్ వ్యాల్యూ ఉందో ఆ వాల్యూకి యాక్సెప్ట్ చేసే బాండ్ వాళ్ళు తీసుకోమని ఆల్రెడీ ఆర్డర్స్ కూడా ఇచ్చాం వాళ్ళు కొంతమంది తీసుకున్నారు కొంతమంది ఇంకా తీసుకోలేదు ఏదేమైనప్పటికీ ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని శిక్షించడం జరుగుతుంది చాలా కొన్ని ఇన్ఫర్మేషన్ వచ్చింది దాని మీద యాక్చువల్గా డిస్కస్ చేస్తాం త్వరలో డిషన్ తీసుకుంటారు ముగ్గురు వచ్చారు నాకు ప్రజెంటేషన్ ఇచ్చారు ఇది డిఫరెంట్ కేసు ఇదేంటంటే వాళ్ళు వేరే బిల్డర్స్తో ఏదో టైఅప్ పెట్టుకున్నారు టైఅప్ పెట్టుకొని ఆ వచ్చిన బాండ్స్ని వీళ్ళ పేరుతో కాకుండా వాళ్ళ పేరుతో ఇచ్చారు డ్రా చేశారు అన్నారు అంటే వాళ్ళ పేరుతో ఇచ్చి ఉంటే ఖచ్చితంగా అది అధికారుల ఫాల్ట్ దాని మీద ఇమీడియట్గా వెరిఫై చేయమని మా టౌన్ ప్లానింగ్ డైరెక్ట్ ఇప్పుడే పంపించాను యాక్చువల్గా ఈ కేసు రావటం ఇదే ఫస్ట్ టైం నాకు దాని మీద వెరిఫై చేస్తారు